అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే మనకి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల మనకు డబ్బులు అయితే విడుదల కాలేకపోయాయి. ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందుతారనమాట. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది చూస్తున్నారు, మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందో అది కాకుండా మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది సంవత్సరానికి. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పి మాటిచ్చారు. మరి విడతల వారీగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల మనకు వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు మే ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కసరత్తులు అయితే మొదలు పెట్టాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల కానున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఇక్కడ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు చూసినట్లయితే, ముందుగా మనము ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మనం ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి ముందుగా. మరి అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఆ విధంగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం రావడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా మీరు ముందుగా అప్లై చేసుకోండి. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number తప్పనిసరి. ఈ ఫోన్ నెంబర్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చోటు కల్పిస్తాయి. తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా అప్లై చేసుకునే ముందే మీరు ఈ అర్హత ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఎవరు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులండి. అంటే ఐదు ఎకరాల లోపు భూమిని కలిగిన రైతులు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి కూడా పొందొచ్చు. మరి ఈ విధంగా ఉన్నటువంటి రైతులు మాత్రమే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఈ అర్హతలు ఉన్నాయో లేదో చూసుకుని ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలి. ముందుగా చేయాల్సినటువంటి పని అదనమాట, అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలు ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయల నుంచి మొత్తం ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా విడుదల చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను అందించింది. పంతొమ్మిదో విడత కింద రీసెంట్గా మనకు మరొక రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగిందనమాట. మరి పంతొమ్మిదో విడత కింద కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి యొక్క పథకం ద్వారా పిఎం కిసాన్ ద్వారా కూడా ఆరు వేలు వస్తాయి కాబట్టి మనకి పిఎం కిసాన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పిఎం కిసాన్ ద్వారా కూడా మనం లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి పిఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వచ్చాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మరి పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఇరవై విడత డబ్బులు రాబోతున్నాయి. ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక పద్నాలుగు వేలు ఇస్తుంది. రెండు కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కాకుండా విడతల వారీగా కూడా, అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన cm Chandra Babu Naidu గారు గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇక్కడ రైతులకు సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఒక అన్నదాత సుఖీభవ ద్వారా సాయం చేస్తేనే రైతులకు ఏదో మేలు జరిగిపోతుందని కాదు, కానీ ఇక్కడ మరిన్ని మరింత సాయాన్ని కూడా ఆయన అందిస్తున్నారు. స్వయంగా ఆయనే మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తేనే మనకు రైతులు ఏదో అయిపోతుందని కాదు, మనం తప్పకుండా భూసార పరీక్షలు చేయడం కానీ యంత్ర పరికరాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతుకు కూడా. భూసార పరీక్షలు, అలాగే మనకు ధాన్యాన్ని కొనుక్కోవడం కానీ ప్రభుత్వం, ఇవన్నీ కూడా మనకు రైతులకు చాలా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు కూడా దీనికి తగ్గట్లుగానే వారు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి మీకు అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తూ కూడా మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా cm Chandra Babu Naidu గారి అధ్యక్షతన మే ఎనిమిదో తారీఖు మరొకసారి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లను కేటాయించి మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లలో భాగంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క సాయం అయితే అందబోతోంది. మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే వన్ బి జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కొత్త అర్హుల జాబితాలో ఈ నెల చివరికల్లా విడుదల చేస్తామని, ఈ నెల చివరికల్లా విడుదల చేసి మే నెలలో ఎనిమిదో తారీఖు పైనుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకి, ఇప్పటికే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు విడతల వారీగా కూడా మనకు జమ కావడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు ఒక్కొక్క ఒక్కొక్క రైతు కూడా మనకు ఈ యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారు రైతులైతే కనుక మీ one B xerox, Aadhaar card, phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కార్డు వస్తే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ, పీఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. వెంటనే ఇలా చేయండి.